ఇటు అలా అట్టే.
2 గంటల టైం, 3 గంటల టైం ఉండాలి. దిగి మళ్ళీ ఏరే వెళ్ళిపోతుంది. అది ఒక్కటి చేయండి సార్. అప్పుడు వచ్చినప్పుడే చెప్తాం అనుకున్నా. ఏమి నాకేం అవసరం లే. మనవడికి కార్డు కావాలా, వాడు ఏ పనిగా ఉన్నాడు, 10,000 వాడికి ఆ గ్రీన్ కార్డు ఒకటి కావాలా, అర్జీ రాసిస్తాడా?
నీకు ఎంత ఇచ్చాను డబ్బులు?
నాకేం రావటం లేదు. నాకు గవర్నమెంట్ జాబ్, మా గవర్నమెంట్ జాబ్ సార్. మా ఆయనకి పింఛని వస్తుంది, నేనేమీ రాయలే. అడుగు, నేనేం పోయే, నాకేం పని లేదు. ఎంత వస్తుందో మా కొడుకే ఇచ్చేస్తాను సార్. వాడే పంపించేస్తాను. నాకు చదువు రాదు, ఏమీ రాదు. వాడే పంపిస్తాడు నాకు, ఆ నెలకు 5,000 పంపిస్తాడు.
ఆనందన్న.
కమిషనర్ గారు, అమ్మాయి భర్త పేరు మారిందంట.
అంటే మీ భర్తకి ఇంతకుముందు కూడా వస్తున్నారు?
వెళ్ళలే. అదే కదా ఇప్పుడు అమ్మాయి ప్రాబ్లం.
పేరు రాంగ్ పడింది.
వాడి పేరు రాంగ్ పడింది. అంటే వాడు అతను వస్తుంది.
లేదు, లేదు, పిల్లగాడు.
పేరు తప్పడింది.
ఇక్కడ ఇల్లు లేదు, వాళ్ళు క్లోజ్ చేస్తారు.
హేమ్ కుమార్ అయితే మహేష్ అని, చెంజి మహేష్, చెంజి హేమంత్.
మీరే దయ చూసాలి. మీకోసం పాటుపడే వాళ్ళు మీరు చూడకపోతే ఎవరు చూస్తారు?
రమ్మను మళ్ళీ.
లాస్ట్. అందరూ స్కూల్లో పోతున్నారా? నలుగురు పడ్డాయా?
పడ్డాయి, నలుగురు.
52,000.
52,000 సార్. ఆ రోజు అన్నగా నాన్న నాకు తీసుకురమ్మన్నాడు. ఆ రోజు మా మదర్
హాస్పిటల్కి పోయినాను. ఆ రోజు మేము మన తీసుకురమ్మన్నాను.
మా మదర్కి
అప్పుడు హాస్పిటల్కి పోయినారు. కాబట్టి బంగారుపేటలో ఉంటే వాళ్ళు.
ఏం చదువుతున్నావు నువ్వు? నువ్వు?
నువ్వు థర్డనా?
Fifth sir.
ఎవరు పాప? ఈ అమ్మాయి ఇద్దరు థర్డా?
ఈ థర్డ్ సార్.
అదే ఎట్లా?
అది 1 ఇయర్ డిఫరెన్స్ సార్.
జంప్ చేపించి వేయించారు సార్. అబ్బాయి జంప్ చేపించాడు. వీళ్ళిద్దరు ఈఎంఐ ఫిఫ్త్ అంటే సార్
సెవెన్.
ఆయన బాగా చదువుతాడు సార్, ఎక్కువ పవర్ రౌడీయిజం కూడా.
మా నాయన సార్,
హుషారు ఎక్కువ.
మా నాన్న.
రఘుపతి అని మాకు 83 నుంచి వాళ్ళ నాన్న పనిచేస్తున్నాను తెలుగుదేశం.
నేను ఇక్కడ బూత్ ఇన్ఛార్జ్ చేస్తాను సార్.
వీళ్ళిద్దరు కదా లేడీస్కి, వీళ్ళు జెంట్స్.
ఏది?
బూత్ ఇన్ఛార్జి. మళ్ళీ నన్ను చూపిస్తాను.
చూడు, చేస్తాను.
గుడ్ మార్నింగ్ చెప్పు.
సార్ చెప్పు కావ్య, సార్ చెప్పు.
చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
మీరు భర్త పక్క పుట్టించారు.
గ్రోత్ కూడా లేదు.
20 సంవత్సరాల?
ఇలా
ఇప్పుడు కౌసల్యం వాళ్ళ ఇంటికాడ ఇంకొక వస్తుంది, గొప్ప ఆమె పేరా? వాళ్ళ బాబు అప్పుడు మేమంతా ఇక్కడ
పెంచిలమ్మ సార్, పెంచిలమ్మ మన అభ్యర్థి, మహిళా కార్యకర్త పెంచిలమ్మ కొడుకు ఈ అమ్మాయి ఒకటి.
ఫిజియోథెరపీ చేపిస్తున్నారు, అక్కడ తీసుకెళ్తున్నారు. అంటే ఫ్రీగా చేపిస్తున్నారు, వారానికి ఒకసారి వచ్చి చేస్తున్నారు ఇట్లా పిల్లలకి అంతా.
ఇట్లా పిల్లలు
అప్పుడు తీసుకెళ్తున్నాము.
ఏం చెప్పారు?
వాళ్ళు ఇది పర్మనెంట్ అని కూర్చోండి సార్, ఇది పర్మనెంట్ కదా, చేస్తా ఉండాల్సిందే, అది నచ్చేది ఉండదు అని చెప్పేసి అన్నారు.
పర్మనెంట్ డిజేబుల్ అని
పింఛను రావటం లేదు.
ఏమ్మా ఎవరికి
పింఛను రావటం లేదు.
పాప
వయసు ఉందా?
అంతకుముందు వస్తుంది ఇంకా
అంతకుముందు వస్తుంది.
ఎందుకు రాలేదు?
మన కూతురు చేసిన సార్.
ఒంటరి మహిళ వస్తున్నాయి సార్, దాన్ని తీసేశారు సార్.
కరెంట్ బిల్లు ఎక్కువ
రాజేంద్ర అన్న అటు స్విచ్ అమ్మన్న.
లేదు సార్.
ఎందుకు తీసేస్తారు?
రాజేంద్ర అన్న
ఇది రాంగ్ అని రాసి ఆమె పేరుతో ఉంది.
ఇల్లు రాంగ్ రాసేసి
ఇంటి స్థలం ఎక్కువ ఉండదని, ఇంటి స్థలం ఎక్కువ ఉండదని తీసేస్తారు.
మా పేరు మీద
కానీ ఇంటి స్థలం వీళ్ళ పేరు మీద ఏం లేదు సార్, ఉండేది వాళ్ళ అక్క పేరు మీద ఉన్నది.
లేదు, చూస్తాం ఇద్దాం.
పిల్లలు ఇద్దరు పిల్లలు వాళ్ళకి వస్తున్నాయి కదా అమ్మఒడి వాళ్ళకి. తల్లికి వందనం ఉన్నారు సార్.
వెనకరా వెనకరా, ఒక ఫోటో.
డిగ్రీ.
డిగ్రీ.
ఆయన మీ ఆయన
మొత్తం అమ్మినా కూడా సరిపోదు సార్, ఇంటికి రెండు మూడు పెన్షన్.
బాగుంది, అన్నీ వస్తున్నాయా?
తెలుగుదేశం ప్రభుత్వం బాగుందా?
బియ్యం ఇంటికే తెచ్చిస్తావా? చేస్తున్నాడా? వాళ్ళకి చెప్పాను నేను.
మనవాడు పోతున్నాడు కదా.
తెచ్చిస్తాడా? ఒకటే ఉంటుందా?
ఒక మనవడు ఉన్నాడు.
ఒక్కరే ఒంటరి మహిళలకు మాత్రం వస్తాయి.
ఇక్కడ ఒకటే ఉంటుంది. మనవడు వచ్చి బియ్యం చేస్తాడు. వాళ్ళు ఏరే దగ్గర. ఇప్పుడు అప్లై చేయమను అన్నాను. అదే అదే, అందుకే నేను తీసుకోను.
5,000, 5,000.
మళ్ళీ మోడీ వచ్చి 2,000.
నా ఏపీ గవర్నమెంట్ 5,000, సీఎం వచ్చి 2,000, 7,000 పడుతుంది. 7,000 పెన్షన్ పడుతుంది.
ఎంత వస్తుంది రోజు? ఎవరికి వస్తుంది పెన్షన్? ఆయనకు వస్తుందా పెన్షన్? మీకు వస్తుందా? ఇద్దరికి వస్తుందా? పెట్టిస్తాను.
అన్న ఇచ్చాడు. ఆయన ప్రభుత్వం రాను ఆ రోజు ముగించేసినాడు. నీళ్ళు ఉండదు, నీళ్ళు లేకుండా జెండా కాడ సార్ నేను. ఆయన ప్రభుత్వం వచ్చిన రోజు అన్ని కాగితాలు కూడా ఉన్నాయి, కావాలి. ఆయన వచ్చిన రోజు నీకు డబల్ తీసిస్తానన్నారు మా ఈదిలో పిల్లకాయలు. అసలే లేదు, పోయేది ముద్ర వేసింది.
ఎవరు వచ్చాక పోయింది?
జగన్ వచ్చిన ఆయన బంగారు స్వామి. రోడ్డు కాదు అది.
మాకు ఇంకేం వద్దు సార్.
నీళ్ళన్నీ తెచ్చుకో, ఎక్కడికి నీళ్ళు కూడా ఇక్కడ రోడ్లు బాగలేక.
అందుకే అన్నం ఎమ్మెల్యే గారు అందుకే
అదే కడగాలంటే నీళ్ళని నిలిచిపోయి నీళ్ళలోనే తిరుగులాడతాము పిల్లకాయలు మేము అందరం.
13, 20, 26. మా ఫ్రెండ్తో పనిచేసాను. ఎమ్మెల్యే గారు తమ్ముడు ఆ రోజు మాట్లాడారు.
పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 17వ వార్డులు పర్యవేక్షించడం జరిగింది. ఈ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇక్కడ సుపరిపాలన తొలి అడుగులో ఈ వార్డులో వచ్చి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే కొన్ని రోడ్లు లేవు ఇక్కడ. ఆ రోడ్లు, డ్రైన్స్ ఇమీడియట్గా పెట్టిస్తాం. ఎందుకంటే మనం మ్యాక్సిమం టౌన్లు అన్నీ చేసాం, ఇక్కడ మాత్రం లేట్ అయింది. దాన్ని కూడా వెంటనే చేయమని చెప్పి కూడా కమిషనర్ చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ రోడ్డు, డ్రైన్స్ కూడా పూర్తి చేస్తాం. ఈరోజు మన ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడా కూడా ఇలాంటి పనులు లోటు లేకుండా పనిచేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక చిన్న పని చేసిన దాఖలాలు కూడా లేవు. ఎంతసేపటికి ఆయన దోచుకోవడం, దాచుకోవడం చేశాడు కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఎక్కడ పట్టించుకునే వాళ్ళు కాదు. అదేవిధంగా నిన్న హాస్టల్స్ కూడా వెళ్ళాం. హాస్టల్స్లో కూడా ఇప్పుడు అంతకుముందు బియ్యం, నాసి రకం బియ్యం, అది కూడా గడ్డలు కట్టేది. మనం ఇప్పుడు మంచి సన్న బియ్యం, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో రోజు వాళ్ళకి మధ్యాహ్నం అరటిపండు కానీ, సాయంత్రం ఎగ్గు కానీ, ప్రతిరోజు ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలి పేదవాళ్ళ పిల్లలు అని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నారు. ఆ బిడ్డలను అడిగాం, ఏమ్మా మీ ఇంట్లో ఏం పెడతారంటే, ఇవన్నీ పెట్టరు సార్ మా ఇంట్లో, ఇక్కడే బాగుంది, ఇక్కడ అరటిపండు కానీ ఎగ్గు కానీ ఇవన్నీ ఇస్తున్నారు, ఉదయంతా పాలు ఒక గ్లాస్ ఇస్తున్నారు, అన్నీ బాగున్నాయని చెప్పని కూడా ఆ పిల్లలు చెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు పరిపాలన. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళు మంచి డ్రెస్ చూసాం, డ్రెస్సులు ఇచ్చాం, షూ ఇచ్చాం, అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళ పిల్లలకి కానీ అందరూ కూడా ఇచ్చాం. ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలి, ఈ రాష్ట్రం పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్దేశం. కానీ మరి యువకుడు నారా లోకేష్ బాబు గారి కాన్సెప్ట్ కానీ ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తోనే ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మరి ఇక్కడ కూడా ఉన్నారు ఎమ్మెల్యే, ఎవరైనా వచ్చి గతంలో ఈ వార్డుకు వచ్చి గెలిచారే కానీ ఎప్పుడైనా వచ్చి తిరిగి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. అది తెలుగుదేశానికి మరి కాంగ్రెస్ ఐ పార్టీకి వైసీపీ పార్టీకి డిఫరెన్స్.
వాళ్ళు గెలిచి వెళ్తారే కానీ ప్రజలతో ఉండేది లేదు, ప్రజల సమస్యలు కూడా తీర్చేది లేదు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి ముఖ్యమంత్రి కూడా చెప్తుంటారు, ప్రజలతో బాగుండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తెలుసుకొని ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తుంటారు. అందుకని ఇక్కడ ఏమున్నా కానీ మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టి శాంక్షన్ చేయించి అన్ని పనులు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇక్కడ మొత్తం పెన్షన్లు 128 పెన్షన్లు 5,46,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి మరి ఒంటరిగా ఉండే భర్తలు లేనటువంటి వాళ్ళకు కూడా 10 పెన్షన్లు కొత్తగా ఇస్తూ ఉన్నారు. అవి శాంక్షన్ అయినాయి, వాళ్ళకు కూడా రేపు అందించి ఇస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం, ఈ వార్డులో 101 మంది ఉంటే 101 మందికి డబ్బులు పడ్డాయి. ఏ కుటుంబంలో అడిగినా కానీ ఈరోజు గతంలో కుటుంబానికి ఒక బిడ్డకే ఇచ్చారు. ఆ తల్లి ఇద్దరు బిడ్డల్లో ముగ్గురు బిడ్డల్లో కని ఉంటే వాళ్ళకి పర్వాలేదు లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ పరిస్థితి కాకుండా ఆ తల్లికి ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అంతమందికి ఈరోజు మనం ఇస్తా ఉన్నాం తల్లికి వందనం. ఈరోజు చూసాం, ఒక కుటుంబంలో నలుగురు బిడ్డలు ఉన్నారు. నలుగురు బిడ్డలకి అమ్మ పడిందంటే నలుగురికి పడింది సార్ అంటా ఉన్నారు. సంతోషంగా ఈరోజు వాళ్ళ ముఖంలో, పేదవాళ్ళ ముఖంలో ఒక ఆనందం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనే మన ముఖ్యమంత్రి ఉద్దేశం. అందుకని ఈరోజు పేదవాళ్ళు ఎన్ని ఇస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా సంతోషంగా రైస్ కూడా సన్న బియ్యం, మంచి బియ్యం ఇస్తా ఉన్నాం. మరి ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. అందుకని ఈరోజు కొన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది పేదవాళ్ళని. కాబట్టి వాళ్ళ ముఖంలో ఆనందాన్ని చూస్తూ ఉన్నాం, గతంలో లేదు. కాబట్టి అందరికి కూడా అందే విధంగా ఎక్కడైనా కూడా అడుగుతా ఉన్నాం, రానటువంటి వాళ్ళు ఉంటే చెప్పండి, మేము రాసి తెప్పిస్తామని కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా దీనిలో కూడా అదేవిధంగా ఏదన్నా సమస్యలు ఉన్నా మరి
అన్నదాత
ఆఫీసు సచివాలయంలో కూడా వాళ్ళకు కూడా అర్జీలు ఇమ్మని చెప్తాం.
ఎండి ఆఫీస్
ఎందుకంటే గ్రీవెన్స్లో అవి తీసుకొని మా దృష్టిలో పెడితే కూడా మేము కూడా పెడతామని చెప్పి కూడా తెలియజేశాం. కాబట్టి ఈరోజు అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తారు.
ఇప్పుడు స్థలాలు అడిగారు ఇల్లు లేనటువంటి వాళ్ళు. ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళకు కూడా మనం టిడ్కో హౌసెస్ కానీ, కొంతమంది సైట్లు అడుగుతున్నారు, సైట్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. జగన్ ప్రభుత్వంలో తూతు మంత్రంగా పేర్లు చెప్పారు, ఎక్కడ సైట్లు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి అందరికి ఇచ్చాము అని ఫోటోలు జగన్ ప్రభుత్వం ఇచ్చామని చెప్పి పంపించుకున్నారే కానీ ఎక్కడా ఎవరికి కూడా ఒక సెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. అది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు పరిపాలనలో మనం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. అదే ఆ పార్టీ వేరు, వాళ్ళు కావాలని రాలా. ఎందుకంటే వాళ్ళు మీటింగ్ పెట్టి సమస్యలు అడిగితే పరిష్కార మార్గం ఉంది. వాళ్ళు రాకనే మరి ఏమి కమిషనర్ ఏమన్నా బెదిరిపోతాడో ఏముంది? వచ్చి మీటింగ్ పెట్టుకొని సమస్యలు చెప్పాలా. చెప్పకుండా వాళ్ళు మేము రామంటే దానికి ఎవరేం చేస్తారు? వాళ్ళ నాయకుడు ఆ విధంగా డైరెక్షన్ ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు కూడా అనుభవం లేదు. ఎప్పుడు కూడా ఒక సమస్య ఉందంటే ఆఫీసులో మీటింగ్లో అడగాల, ఆ పని చేసుకోవాలి. అంతేగాని మీటింగ్లు కాకుండా పెట్టకుండా ఉండటం కాదు. దానికి కమిషనర్కి ఏమైనా నష్టం లేదు. నష్టపోయేది వెంకటగిరి ప్రజలు. ఎందుకంటే మనల్ని గెలిపించింది సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఆ సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మరి ప్రజాప్రతినిధి మీద ఉంటుంది. కాబట్టి అది వాళ్ళ తప్పిదమే కానీ ప్రభుత్వానికి కాదు. కాబట్టి ఇకనైనా వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా ఉంటే సమస్యలు తెలుసుకొని చెప్పాలి.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో
అన్ని రకాలుగా పనులు చేస్తున్నాం, గెలిపించబోతా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వ గవర్నెన్స్ అంటే వాట్సాప్ ద్వారానే తెలియజేస్తే పని చేసే విధంగా సచివాలయం వాళ్ళు మీ దగ్గరికే వచ్చి ఆ సమస్య పరిష్కారం చేస్తారు. ఎందుకంటే మీరు ఎత్తుకుని ఆఫీసులు కూడా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదని చెప్పి కూడా తెలియజేస్తారు. 542 సేవలకి వాట్సాప్లోనే, వాట్సాప్ గవర్నర్ దానిలోనే మీరు వాట్సాప్ పెడితే వచ్చి అధికారులు మీకు పరిష్కారం చేస్తారు.